ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృచ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 28వ తేదీన శుక్రవారం రోజున వీరికి జరగబోయేది ఇదే. మీరు అవునన్నా కాదన్నా జరిగేది ఇదే. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరి ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 24 గంటలో పరిష్కారం అయితే లభించును. వెంటనే గురువుగారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ వృచ్చిక రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్లయితే వీరు బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. బంధాలకి ఎక్కువగా మేలు చేసేటువంటి వ్యక్తులు గుర్తింపు పొందుతారు. కొత్త వారు ఎందరు పరిచయమైనా సరే పాత స్నేహితులను, బంధువులను వీరు మర్చిపోరు. ఇంటి భోజనం అంటే వీరికి చాలా అంటే చాలా ఇష్టం. అంతేకాదు, ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతికరం అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా వీరు ఎప్పుడైనా సరే ఇతరులతో కలిసి కట్టుకు ఉండటం అంటే చాలా ఇష్టం. వీరి యొక్క అలవాటు మార్చుకునే క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవడానికి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం ఇతరులను రెచ్చగొడితే రెచ్చిపోయేటువంటి స్వభావం వీరిలో చాలా ఉంటుంది. కనుక తమ బాధను, బాధ్యతను ఇతరులకు వినిపించదు. బాధను అధికం మనసులో కూడా వీరు దాచుకుంటూనే ఉంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహటంగా చెప్పడం వలన వీరికి విరోధాలు ఏర్పడవచ్చు. అయితే ఈ యొక్క విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలం కూడా అవుతూ ఉంటారు. మధ్యవర్తికి ముందు విలువ ఇస్తారు. ఇతరులకు హామీ నుండి చిక్కులు అంటే చిక్కులు కొని తెచ్చుకుంటారు ఈ రాశివారు. ఇతరులకు హామీ ఇచ్చి చిక్కులు కొని తెచ్చుకుంటారు. అలాగే సాంకేతిక విద్య, వైద్య విద్యతో పాటు వైద్య అలానే ఇతర వర్గాలలో కూడా వీరు రాణిస్తారు. ప్రజా సంబంధాలకు చిత్ర విచిత్ర వ్యాపారస్తులు అనుభవం నేర్పు కలిగి ఉంటారు ఈ వృచ్చిక రాశివారు.
అలాగే వీరికి డబ్బు విలువ అనేది ఎక్కువగా తెలుస్తుంది. ధనం అధికంగా లభించే సమయంలో బంధువులు, ఆత్మీయులు, బంధువర్గంలో అనేటువంటి వ్యక్తులు అంటే చేరవుతారు అని చెప్పుకోవచ్చు. అవసరాలకు ధనం సర్దుబాటు వీరైతే చాలా అయితే సతమతమవుతూ ఉంటారు. ఇకపోతే ఈ వృచ్చిక రాశి వారికి ఫిబ్రవరి 28వ తేదీన శుక్రవారం రోజున ఏం జరగబోతుందో ఇప్పుడు ఛానల్లో తెలుసుకుందాం. ఇక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ వృచ్చిక రాశి వారికి పురోగతితో పాటు ఇతర వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు. అనుకున్న పనుల్లో విజయాన్ని అయితే వీరు సాధిస్తారు. అదృష్టం తోడుంటుంది. ఇక మీ జీవితంలో అన్ని సానుకూల పరిమాణాలే ఎదురవుతాయి. ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. ఇక వ్యాపారస్తులు పెట్టుబడులు పెడతారు. దీనివల్ల వారు బ్రహ్మాండమైన లాభాలనైతే పొందుతారు. అంతేకాదు, గతంలో ఇచ్చి ఆగిపోయిన డబ్బులు కూడా మీ చేతికి అందుతాయి. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు కూడా వెళ్తూ ఉంటారు. ఈ వృచ్చిక రాశి వారికి 100% అయితే ఇలా జరగబోతుంది.